సినీ నటి sai pallavi ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందని thandel డైరెక్టర్ చందు మొండేటి ప్రకటించారు. ఇటీవల thandel చిత్ర ప్రమోషన్స్ కోసం ముంబైకి వెళ్లిన ఆయన హీరోయిన్ ప్రమోషన్స్ కోసం ఎందుకు హాజరు కాలేదనే ప్రశ్నకు ఇలా జవాబిచ్చారు. హీరోయిన్ sai pallavi కొన్ని రోజుల నుంచి జ్వరం, జలుబుతో ఇబ్బంది పడుతున్నారు. అయినా సరే ఆమె రెస్ట్ తీసుకోకుండా మూవీ డబ్బింగ్లో పాల్గొన్నారు. దీంతో ఆమె మరింత నీరసంగా అయిపోయారు. ఇక వైద్యులైతే ఆమెకు కనీసం 2-3 రోజులు బెడ్ రెస్ట్ అవసరమని ఖచ్చితంగా చెప్పారు. దీంతో ఆమెకు ఈ ట్రైలర్ లాంచ్ ఈవెంట్కు రావాలని ఉన్నా రాలేకపోయారు అంటూ చందు మొండేటి గారు చెప్పుకొచ్చారు. ఇక ఈ విషయం తెలుసుకున్న sai pallavi ఫ్యాన్స్ చాలా ఆందోళన చెందుతున్నారు. అసలే మా sai pallavi బక్క చిక్కినట్లుండి బాగా నీరసంగా ఉంటారు. దీంతో ఆమె ఆరోగ్యం పరిస్థితి ఎలా ఉందని తెగ టెన్షన్ పడిపోతున్నారు. మరో పక్క sai pallavi నటించిన thandel చిత్రానికి రోజు రోజుకు మరింత ఆదరణ పెరుగుతూ వస్తుంది. ఇప్పటికే వచ్చిన 2 పాటలు మరియు ప్రచార చిత్రాలు యూత్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకోగా సినిమా యూనిట్ చేస్తున్న పబ్లిసిటీ సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. ఇక ఈ సినిమాలో నాగచైతన్య తొలిసారి thandel రాజు అనే జాలరి పాత్ర పోషించగా sai pallavi ఆ జాలరిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే బుజ్జి తల్లి పాత్రలో నటిస్తుంది. ఇక ఈ సినిమా కోసం sai pallavi తన ఆరోగ్యం బాగోని పరిస్థితుల్లో కూడా డబ్బింగ్ చెప్పడం జరిగింది. ఇక ఆ డబ్బింగ్కి సంబంధించిన వీడియో కూడా నెట్టింట వైరల్గా మారింది. దీంతో తన అనారోగ్యం సైతం లెక్క చేయకుండా సినిమా కోసం కష్టపడుతున్న సాయి పల్లవిని నిజంగానే అభినందించాలని కొందరు నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. మీరు ఇలాంటి మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.